హాయ్ అండి, welcome to my channel. చూసారా, వీడియో తీసిన కెమెరా ఆన్ చేసిన వెంటనే నా వెనుకున్నారు కదా మా పిల్లలు అయితే నాకైతే అంటే యాక్టింగ్ చేస్తున్నారు నాలాగా. హాయ్ అండి, welcome to my channel అనుకొని అంటే నాకు ఎక్కిరించినట్లు అయితే చేస్తున్నారు. వీడియో ఆన్ చేయగానే వెంటనే అక్కడున్న నా పిల్లలకు అయితే వదిలేసి వీళ్ళు కెమెరా ముందుకు అయితే వచ్చేస్తున్నారు. ఇదల్లా ఏంటంటే ఈవినింగ్ టైంలో అయితే అంటే విలేజ్లో, సిటీలో కూడా ఇంత అనుకుంటాను, విలేజ్లో అయితే ఇలా మేడ పైకి ఇలా తెచ్చి విడిచిపెడితే మొత్తం కూడా ఫ్రీగా గాలి అంతా కూడా తగిలి బేబీస్ కూడా కొంచెం ఫ్రీగా ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం తిరగడానికి కూడా ప్లేస్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఇది చూడండి, ఇది మొత్తం కూడా మా విలేజు. మొత్తం నాకే ఎందుకు కొత్తగా అనిపిస్తుంది ఇలా మేడపైకి ఎక్కి చూస్తే. ఇది ఇలా చూడడము ఇది నేను చాలా తక్కువ టైము, ఇన్ని రోజులకైతే నేను ఇలా మేడపైకి ఎక్కి ఇలా చూసే టైంకి నాకు కొత్తగా వింతగా అయితే అనిపిస్తుంది, ఇది మా ఊరేనా అని. ఎక్కడి నుండి చూస్తే మా అత్తవారి ఇల్లు కూడా కనిపిస్తుందండి, అటువైపు అయితే ఉంటుంది. ఎంత దగ్గర అనిపిస్తుంది. అంటే నాకే కాదు ఇంకా ఎవరికైనా అలానే ఉంటుంది కదా, మేడపైకి ఎక్కి ఒకలాగా, ఇంకా దగ్గర నుండి చూస్తే ఒకలా అనిపిస్తుంది. ఇది అయితే మా మేడ కాదు, మా ఇంటికి ఆపోజిట్లో ఉన్నలోన. ఇక్కడ చూసారా, వీరి పిల్లలకు అయితే మొత్తం నలిపేస్తున్నారు. కింద పెట్టండి ఆడిపిస్తామని అంటే వాళ్ళకి ఎత్తుకొని అయితే అది ఇలా వింతగా అయితే కెమెరా దుక్కు అయితే వింతగా అయితే చూస్తుంది. వీళ్ళకి ఇంకొకటండి, మేడ పైన విడిచిపెట్టేటప్పుడు అటువైపు ఇటువైపు గోడలుండి కొంచెం లోతుగా ఉంటుంది కదా గోడ, ఏంటంటే డాబా అనేది, అందులో అయితే పిల్లలకి విడిచిపెట్టాలి. కొంచెం ఎత్తుగా ఉండి కొంచెం అటు ఇటు గోడలు అనేవి లేకుండా ఉన్న దగ్గరలో అయితే బేబీస్కి అనేది విడిచిపెట్టకండి. ఎందుకంటే మనము నార్మల్గా అన్నిసార్లు చూస్తూ ఉండం కదా, ఇక్కడ ఏమైనా కాలు స్లిప్ అయ్యి కానీ ఏమైనా అవుతే ఇంకా కొంచెం డేంజర్ కదా. అందుకనని కొంచెం గోడలు అనేవి ఎత్తుగా అంటే డాబా అనేది కొంచెం లోతుగా ఉన్న దాంట్లో అయితే విడిచిపెట్టాలి. వాళ్ళు నడిచే టైంలో అయితే కొంచెం ఇంకా డేంజర్ అండి. కొంచెం పెద్ద 1 ఇయర్ దా కంప్లీట్ అయ్యి 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యేటప్పుడు వాళ్ళు ఇంకా డేంజర్, ఇంకా వేగంగా అయితే అటువైపు ఇటువైపు వెళ్ళిపోతూ ఉంటారు కదా, అటువైపు అయితే ఇంకా అస్సలు పంపించకూడదు. ఇక్కడ ఈ ఆట చూసారు కదా, ఈ ఆట అనేది మీకు ఎంతమందికి అయితే గుర్తుంది ఏంటి అనేది మీరు కామెంట్లో తెలిపేయండి. దీన్ని మీరు ఎలా ఆడుతారు ఏంటని నేను ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, దీన్ని మా విలేజ్లో ఏమంటారు ఏంటి అనేది. ఇప్పుడు పిల్లలకు అయితే, ఇప్పుడు పుట్టబోయే పిల్లలకు అయితే అస్సలు ఈ ఆటల గురించి అయితే ఏమీ తెలియదు కదా. మనం చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు, చాలా అదృష్టవంతులమండి, అన్నీ కూడా చూస్తాం కదా ఈ ఆటలు. ఇప్పుడున్న పిల్లలకి ఓన్లీ మొబైల్లో గేమ్లు తప్ప ఇలాంటి గేమ్స్ చదువుకునే టైంలో అయితే ఎప్పుడు లీవ్ ఇచ్చినా, లీవ్స్ వచ్చినా మాకు సమ్మర్లో కానీ దేంట్లో అయినా ఇలానే ఆడుకునే వాళ్ళము.
మేము
మీలో ఎంతమంది ఇలాంటి ఆటలు అని ఆడేవాళ్ళు, దీనికి మీ విలేజ్లో ఎలా ఆడేవాళ్ళు, దీని పేరు ఏంటి అనేది మీరు కామెంట్లో తెలిపేయండి. ఇక్కడ అయితే నాకు వీళ్ళకి ఎప్పుడు ఇప్పుడు అప్పుడు కూడా నాకు లీవ్ వచ్చేటప్పుడు అయితే ఇష్టమేని ఎంత ఆనందమో, ఇప్పుడు కూడా ఇప్పుడు పిల్లలకి ఎప్పుడు లీవ్ ఇస్తారా అని నాకు అంత ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకి లీవ్ ఇచ్చేటప్పుడు అయితే వాళ్ళు వస్తూ ఉంటారు కదా, ఆ పిల్లలకి అనేది ఎత్తుకోవడం చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే బాగా పిల్లలు అనేది ఏడకుండా ఉండేటప్పుడు ఎత్తుకుంటారండి. ఏడ్చేటప్పుడు అయితే ఎవరు ఎత్తుకోరు, ఎత్తుకోలేరు కూడా. మనమే చూసుకోవాలి. అలానే వాళ్ళకంటే పిల్లలు ఏడ్చేటప్పుడు అమ్మ దగ్గరే ఉంటారు అక్క అని వాళ్ళు తిరిగి నాకు తెలివిగా చెప్తూ ఉన్నారు. ఇక్కడ అయితే ఇది మా విలేజ్ చాలా అంటే పెద్దగా, మరి పెద్ద విలేజ్ అని చెప్పలేము, మరి చిన్న విలేజ్ అని కూడా చెప్పలేమండి. నాకు ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం ఇంద్రధనుసులా ఏర్పడింది కదా. ఈ క్లైమేట్ అనేది చాలా బాగుంటుంది. ఆ క్లైమేట్ ఇలా డిమ్ముగా కొంచెం మబ్బులా ఉండేటప్పుడు కింద మనము ఉండేదానికంటే మేడపైకి వచ్చి చూస్తే ఎందుకో తెలియని ఆనందం అయితే వస్తుంది. అలాగే ఈవినింగ్ టైంలో చాలా కూల్గా అయితే గాలి కూడా వస్తూ వస్తూ ఉంటుంది కదా. ఆ టైంలో అయితే బేబీస్కై మనం మేడపైకి ఎక్కించాలి. ఇది ఇంకో రోజు తీసిన వీడియో, సేమ్ అలా నేను ఇంకో రోజు తీసిన వీడియో. నా పక్కన చూసారా ఎలా డ్యాన్స్ వేస్తున్నాడు. అక్క ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటావు కదా, నార్మల్గా ఏవైనా క్రికెట్స్ ఇవన్నీ పెట్టాక అది ఇది అని అంటున్నాడు. ఇంకోటంటే మనం క్రికెట్స్ ఇలాంటివి ఏది పడితే అది పెట్టకూడదు. యూట్యూబ్లో వచ్చే వాళ్ళకి ఏ వీడియోస్ పెట్టాలి, ఏ వీడియోస్ పెట్టకూడదు అనేది డెఫినెట్గా తెలిసే ఉంటుంది కదా. ఎవరో చెప్పారు కదా అని మీరు ఏవైనా సాంగ్స్కి సంబంధించినవి ఇంకా వేరే ఏదైనా కానీ మనం లాంగ్ వీడియోస్ టైప్లో మనం పెట్టామనుకోండి, మన ఛానల్ అనేది డిలీట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకే నేను యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరు కూడా ముందు కొంచెం తెలుసుకునే కదా చేస్తూ ఉంటారు. తెలియకుంటే కొంచెం టెక్ ఛానల్స్ చూస్తే మనకే అర్థమైపోతుంటుంది ఏ వీడియోస్ పెట్టాలి, ఏ వీడియోస్ పెట్టకూడదని. కొందరు తెలియని వాళ్ళు కానీ ఉంటే వీళ్ళు డెఫినెట్గా అంటే ఇలాంటి వీడియోస్ కూడా పెడతారా ఏంటి అని కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలా నేను ఇలాంటి వీడియోస్ అనేది చూస్తారండి. ఎందుకంటే వాళ్ళు విలేజ్లో అయితే ఇలాంటివి అంటే సిటీలో చూసేటప్పుడు కొంచెము వింతగా ఉంటుంది కదా. ఇక్కడ ఈ వీడియో అనేది నేను షూట్ చేయకూడదు అనుకున్నాను, ఇది వేరే టైంలో షూట్ చేశాను. ఎందుకంటే నైటీ ఇప్పుడు ఇది ఇలాంటివన్నీ కూడా అంటారు. నాకు తెలిసినంత వరకు డ్రెస్సుల్లో కంటే నైటీలోనే ఇంకా మంచిగా ఉంటుందని, డ్రెస్సుల్లో ఇంకా దుప్పటాలలో ఇంకా చీరల్లో కానీ దేంట్లోనైనా వేరే వేరేగా ఉంటుంది. నైటీలో అయితే ఒళ్ళు నిండుగా ఉండి చాలా నీట్గా ఉంటుంది కదా. ఇంకొకటి ఇంకా న్యూ మామ్స్ అవుతే పిల్లలకు పట్టుకునే డ్రెస్సెస్ వేస్తూ ఇంకా మేకప్ అయ్యి ఇంకా వీడియో చేయాలంటే చాలా కష్టం, చాలా టైం అనేది వీడియోస్ కోసము దానికోసమే కేటాయిస్తూ ఉండాలి. అంత టైం అయితే ఎవరికీ ఉండకపోవచ్చు బేబీస్కి చూస్తూ వీడియోస్ చేస్తూ కూడా.
ఇలానే ఎక్కువగా అయితే నైటీలోనే ఉంటారు. అందుకని ఇప్పుడు జిప్లెస్ నైటీస్ అనేవి వచ్చాయండి. అంటే న్యూ మోడల్ నైటీస్ అవన్నీ. నేనైతే ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, మీరు కొనుక్కోవచ్చు. ఇప్పుడు మీషో, ఫ్లిప్కార్ట్లో కూడా ఉంది. ఇంకా నేనైతే ఇన్స్టాలో తీసుకున్నాము. వాళ్ళ నెంబర్, వాట్సాప్ నెంబర్ మీకు కావాలనుకున్నా ఇస్తాను, లేదు అంటే నేను ట్యాగ్ చేస్తాను. ఫ్లిప్కార్ట్లో అయితే, మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో అయితే క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి నాకు తెలిసినంత వరకు. మీరు తీసుకోవచ్చు. ఎక్కువగా ఇప్పుడు న్యూ మామ్స్కి, ఇంకా యూట్యూబర్గా యూట్యూబ్లో వీడియోస్ కానీ ఇన్స్టాలో వీడియోస్ కానీ చేసే వాళ్ళకి ఆ నైటీస్ అనేవి చాలా ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే మనం దానికోసం వేరేగా డ్రెస్సెస్ అనేది వేయాల్సిన అవసరం లేదు. వీడియో షూట్ చేసేటప్పుడు అవే మనకు డ్రెస్సుల్లో అనిపిస్తూ ఉంటాయి కదా. ఇక్కడ చూడండి, వాళ్ళు అవుతే వాళ్ళకి ఒక నిమ్మకాయ అనేది ఇచ్చేస్తే చాలు, దాన్ని ఒక బౌల్లా ఆడుకుంటున్నారు కదా. ఇక్కడ మొత్తం మాకు అంటే డాబాకి అనేది గోడలు అనేవి ఎత్తుగా ఉన్నాయి కాబట్టి నేను ఫ్రీగా అయితే విడిచిపెట్టేసాను. ఇలాంటివి అన్నీ కూడా విలేజ్లో అయితే చాలా, అంటే villagelife అనేది చాలా బాగుంటుందండి. విలేజ్లో ఉన్న వాళ్ళకైతే అదృష్టం అని చెప్పుకోవాలి. సిటీ లైఫ్ కొన్నిట్లకి బెటర్ చెప్పుకోవచ్చు. ఎక్కువగా బాగోదు, తక్కువగా బాగుంటుంది సిటీ లైఫ్. villagelife అనేది ఎక్కువగా బాగుంటుంది, కొన్ని కొన్ని కొంచెం తక్కువగా అయితే బాగోదు అని చెప్పుకోవచ్చు. అది నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కదండి, అదే మా అత్తవారి ఇల్లు ఆ అవతల అయితే ఉంటుంది. దాన్ని ఇక్కడ నుండి చూపిస్తున్నాను. ఇంకా మేడపైకి ఎక్కితే అయితే మాత్రం కనిపిస్తూ ఉంటారు. ఇంకొకటండి, విలేజ్లో మనం మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే, అంటే మన ఊర్లోనే మనం మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే దానికి చాలా అదృష్టం అని చెప్పవచ్చు. ఏవి కూడా మనం పేరెంట్స్కి అయితే అసలు మిస్ కాకుండా ఉంటాము. ఇంకొకటండి, మనకి ఈ ఛానల్లోనే ఎక్కువ వీడియోస్ అనేవి కిడ్స్కి సంబంధించిన వీడియోసే వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళ హెల్త్ కేర్ గురించి, ఇంకా వాళ్ళకి ఎటువంటి డ్రాప్స్ అనేవి వేయాలి, ఏ టైంలో ఎటువంటి ఫుడ్స్ పెట్టాలి అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకండి, చూస్తూ ఉండండి. ఈ వీడియో అనేది నేను ఎందుకంటే తీసి నాకు ఒక మెమొరీగా కూడా ఉంటుంది. వీళ్ళు పెద్ద అయ్యేటప్పుడు చూడడానికి కూడా బాగుంటుంది. ఇంకా వేరే వాళ్ళు చూసేటప్పుడు కూడా కొందరు ఈ వీడియో అనేది నచ్చుతూ ఉంటారు, అంటే లైక్ చేస్తారు. సిటీలో ఉన్న వాళ్ళకి ఇలాంటి వీడియోస్ అనేది, నార్మల్గా ఉండే వాళ్ళకి కూడా ఇలాంటి వీడియోస్ అనేది నచ్చుతూ ఉంటుంది. నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయబోయే ముందు అయితే నేను ఇలాంటి వీడియోస్ చేసేదాన్ని, చూసేదాన్ని. ఇలాంటి వీడియోస్ చూసి నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనిపించింది. అందుకనే నాకు ఎక్కువగా దీనికి వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకంటే ఇలాంటి వీడియోసే నాకు ఇష్టం. మీకు కూడా నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. ఇదైతే నేను థంబ్నైల్ కోసం తీసిన పిక్ అయితే యాడ్ చేశాను. చూడడానికి చాలా అంటే న్యాచురల్గా చాలా బాగుంది కదా.